నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోటా పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వికోటా మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే తగ్గాయా పెరిగాయా, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వికోటా మార్కెట్లో స్టాక్ అనేది మీడియంగా రావడం అయితే జరిగింది. వచ్చినప్పటికీ ఎక్కువగా మచ్చ ఉండడంతో ధరలు తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా క్వాలిటీ లేని పూలు రేట్లు అనేవి తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి క్వాలిటీ మచ్చ లేని పూలు మాత్రమే 50-52 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలు, అది కూడా 1-2 బ్యాగులు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక ఆరెంజ్ వచ్చేసి 40 రూపాయలతో నుండి 45-46 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలు మచ్చలేని పూలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి గత 20 రోజుల నుంచి అమ్మని రోజా పూలు 3 రోజుల నుంచి కూడా రేట్లు అనేవి జంప్ అయ్యి ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి 100 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక చామంతి పూల విషయానికి వస్తే ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు 70 రూపాయలతో నుండి 250 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలో సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 220 రూపాయలు, 230 రూపాయలు పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ వచ్చేసి 180 రూపాయలు, వైలెట్ వచ్చేసి 160 రూపాయలతో నుండి 200 దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక రబ్బర్ వచ్చేసి 120 రూపాయలు, 130 రూపాయలు పోవడం అయితే జరిగింది. ఇక అన్నీ కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక పలమనేరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కూడా ఈరోజు ఎక్కువగా స్టాక్ అనేది రావడంతో ధరలు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు మార్కెట్లో వచ్చేసి 40 రూపాయల టాప్ నెంబర్ 1 క్వాలిటీలో పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ 40-42 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూలు, ఇక చామంతి పూలు అనేవి 260 రూపాయలు, రోజ్ అనేవి 90 రూపాయల ధరలకే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా బయటంతా కూడా ఎక్కువగా వర్షాలు ఉండడం వల్ల అమ్మకాలు లేవు అనేసి మార్కెట్ వినియోగదారులు చెప్పడం అయితే జరిగింది. అందువల్లనే రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇంకా 3 రోజులు వర్షం ఉంటుంది అని కూడా చెప్పడం అయితే జరిగింది. అందాక కూడా ఏం రేట్లు వెళ్తాయో చెప్పలేని పరిస్థితి ఉంది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మన రైతే రాజే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.